చిన్నగా చిన్నగా ప్రచారం జోరు పెంచే పనిలున్నాయి మూడు పార్టీలు. శనారం తుక్కుగూడలా కాంగ్రెస్ వాళ్ళు పెద్ద మీటింగ్ పెడుతున్నారు. ఇగటు బీజేపీ ముచ్చట చూస్తే మోడీ సారు, అమిత్ షా సారు మునుం పెట్టి తిరిగిండ్రు. టికెట్లు ఇచ్చినోళ్ళు ఎవ్వలిలా కళాలు తిరుగుతున్నారు. కారోళ్ళు నియోజకవర్గాల కార్యకర్తలు ముఖ్యమైన లీడర్లతోని మీటింగ్ పెట్టి గులాబీ జెండా ఎగరాలంటే ఏం చేయాలని సలహాలు ఇస్తున్నారు. మరి ఆంధ్రాలో ఎట్లున్నదో చూసొద్దాం పాన్రి.
జగనన్న సిద్ధం, చంద్రన్న ప్రజాగళం, పవనన్న పల్లెల పర్యటన. ఆంధ్రాలో మూడు పార్టీల ప్రచారం జోరుంది పో. సీఎం బస్ ఎక్కితే పాత సీఎం రోడ్ షో చేస్తుంటే పవన్ అన్న ఆటోలెక్కి తిరుగుతున్నాడు, నడక యాత్రలు చేస్తున్నాడు. ఆ ఇద్దరు అధ్యక్షులు చౌరస్తాల్లో మీటింగ్ పెడితే జనసేన అధ్యక్షుడు పల్లెల పొంట ఇంటింటికి పోతున్నాడు. మొత్తానికి మొత్తం మేమే కొట్టుకురావాలి, రెండో పారి సీఎం సీట్ల కూకోవాలని జగన్ సారు. గాజు గిలాసా పువ్వుతోని కలిసి సైకిల్ని ఇంకింత రువ్వడి గురికియాలి, సీఎం కుర్చీలో కూకోవాలని చంద్రాల సారు. టీడీపీని పవర్లకు తీసుకురావాలి, పతార పెంచుకోవాలని జనసేన. ఎర్రటెండల ఎవ్వల కాళ్ళు గట్టిగానే చెమట తీస్తున్నారు.
అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనే పసుపుపతి.
నువ్వు చేసేది అప్పులు తేవడం నీకు తెలుసు, ఆదాయం పెంచడం తెలిసిన వ్యక్తిని నేను.
ఇక అటు కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలక్క కూడా ప్రచారానికి రెడయింది జగనన్న నోడిస్తానికి. కడపకెళ్ళి ఎంపీగా పోటీ చేస్తుంది. ఎల్లుండి కడపకెళ్ళే బస్సు యాత్ర. ఆంధ్రాలో ఎమ్మెల్యే ఎంపీ ఓట్లు ఒక్కపారే కాబట్టి కండువాలు మార్సుడు సుత జోరున్నదుల్లో.